ఆనాడు చెప్పింది ఏంటంటే, ఆర్థికంగా ముందు పైకి వస్తే అన్ని కులాలు పోతాయి. ఆర్థికంగా పైకి వచ్చినా కూడా కులాల్లో ఉన్న వెనుకబాటుతనం అనేది పోదు అనేది స్లోలీ రియలైజ్. అందుకని ఇప్పుడు రెండింటిని జోడించి మేము మా ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో మీరు చేసే ఈ ఉద్యమానికి సంపూర్ణంగా కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు తెలుపుతుంది. రెండో రెండో అంశం ఏంటంటే, ఇవాళ నేను మిమ్మల్ని అందరూ కోరేది ఏంటంటే, పొలిటికల్గా ఆ పార్టీ పార్టీ పేరు మీరు పెట్టకండి. వాళ్ళని తిట్టడం, ఒకరేమో కాంగ్రెస్ని తిట్టడం, ఇంకోరు బీజేపీని తిట్టడం, మేము చెప్పి మాకు మాకు హక్కు ఉంది, మాకు వదిలే పొలిటికల్ నేమ్ తీయకండి. ఎందుకంటే మీరు అందరూ జేఏసీ అయ్యారు. మీది ఒకటే డిమాండ్ కావాలి, ఈ ఒకటే డిమాండ్. ఈడబ్ల్యూఎస్ పేరుతో టెన్ పర్సెంట్ వచ్చినప్పుడే అది బ్రేక్ అయిపోయింది. కాబట్టి అది బ్రేక్ అయినప్పుడు ఇంకా కొత్త ఎందుకు పెడతారు? ఆ దానికే సేఫ్ గార్డ్స్ పెట్టారు, దానిలో జోక్యం చేసుకోకుండా. నైన్త్ షెడ్యూల్లోకి సేఫ్ సేఫ్ గార్డ్ ఉంది, దానిలో ఇక ఏ చట్టం వచ్చినా దాన్ని చెల్లకుండా అటువంటి సేఫ్ గార్డ్ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వంగా నువ్వు చేయాల్సిన బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి పోరాటం చేయాల్సింది ఎవరు? మనందరం. ఇంకా మీ అందరికి ఇంకా మేము మొన్న అది కూడా డిమాండ్ చేశాం. కాంగ్రెస్ పార్టీగా ఓకే బిల్లులు పెట్టారు, మేము అందరం సపోర్ట్ చేసాం. అందులో భాగంగా వంకర వంకరలుగా మాట్లాడుతున్నారు కొంతమంది. మేము సపోర్ట్ చేసిన వాళ్ళే వంకర వంకరగా మాట్లాడుతున్నారు. నేను చెప్పా, అది మీకు ఇది అవ్వాలని ఉందా లేకపోతే దానికి శని సారథ్యం, మీరు శల్యుడిలాగా రథం నడుపుతూ మీరు చావాలని కోరుకుంటున్నారా అని కూడా చెప్పాను నేను. అంటే మనస్ఫూర్తిగా అందరికీ లేదు, కానీ జనం తిడతారేమో. ఇవాళ ఆ స్థితి వచ్చింది. నువ్వు ఎవళ్ళైనా సరే, హరిజనులైనా గిరి హరిజనులు అనకూడదు, దళితులైనా గిరిజనులైనా బీసీలైనా సరే వాళ్ళ హక్కుల్ని కాదని ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చే ధైర్యం ఎవడు చేయలేడు, ఎవడు చేయలేడు. ఇవాళ ఏదో చెప్తున్నారు, అది అది కాదు, ఇది ఎట్లయింది, అది నైన్ షెడ్యూల్లో ఉంది, ఇది ఎట్లయింది, మరి సపోర్ట్ ఇచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు అవన్నీ మేము చెప్పాము. చెప్పినప్పుడు మరి అటువంటిప్పుడు మనం తెలంగాణ ఉద్యమం కూడా కాదు అని చెప్పాను కదా ముందు, చెప్పినా కలిసి చేసాం కదా అందరం. అంటే కాదు కాబట్టే కలిసి చేయాలి, అది అవ్వదని చెప్పి వదిలేస్తే ఏది చేయలేరు కదా. ఇవాళ అది అవ్వ అయినా అవ్వకపోయినా సరే మా హక్కు ఇదని ఆ గొంతు నిలబడబట్టే ఈ కోట్ల మంది వాళ్ళు రోడ్డు మీదకి రాబట్టే కదా ఆ సమస్య ఉందని తెలిసింది. అందులో భాగంగానే నువ్వు బిల్లు పెట్టినా ఇంకోటి పెట్టినా ఇది ఒక కదలికకి అది ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. బిల్లు అయింది, బిల్లు పెట్టడం తప్ప ఆమోదించకపోవటం తప్ప, బిల్లు పెట్టడం తప్ప ఆమోదించకపోవటం తప్ప. బిల్లు పెట్టిన తర్వాత అది ఓకే, మీరు కాంగ్రెస్ వాళ్ళుగా ఇంకోళ్ళు ఇంకోళ్ళు మమ్మల్ని అందరూ కలపలేరు, కలవరు కలపరు, మీకు బాధ్యత లేదా? రాహుల్ గాంధీ మాట్లాడటం మీకు బాధ్యత లేదా?
ఎందుకంటే పరిపాలన ఉన్నాడు బాధ్యత ఉందా లేదా? అరే మీరు ఎవరు మాట్లాడకపోయినా మేము చేసామని చెప్పరాదా సంతోషంగా? మీరు ఎవరు మాట్లాడకపోయినా మేమే చేసాం పాలకులు అని పైనాడు చెప్పాలి. అందువల్ల ఇటువంటి అన్ని అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. సరే, నేను నేను అంటున్నా స్వేచ్ఛగా, మీరు అనాల్సిన అవసరం లేదు. మీరు అనాల్సింది ఒకటే, దీనికి సంబంధించి మాకు ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, అందరు దీనికి మద్దతు ఇవ్వాల్సిందే. ఎందుకంటే కాలం మారింది, కాలం మారింది. ఇవాళ మేమెంతో మాకంత అనేది వచ్చేసింది. ఎందువల్ల అంటే ఇప్పుడు జిఎస్టీ తీసుకోండి, జిఎస్టీలో ఇరవై ఆరు లక్షల కోట్లు వసూలు అవుతుంటే అందులో త్రీ పర్సెంట్ మాత్రమే కార్పొరేట్ నుంచి వచ్చే డబ్బులు, మిగిలినవన్నీ పేదాడు కట్టిన శిస్తులే, పేదాడు కట్టే పన్నులే జిఎస్టీలో. అంటే సృష్టి ఒకటిది, సంపద సృష్టించేవాడు ఒకడు, శ్రమ ఒకటిది, ఫలితం మరొకటి పోతుంది. కాబట్టి ఎన్ని ఉద్యోగాలు వస్తాయని నా జోలికి నేను అడగను. మన వచ్చి ఆ ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా చేస్తున్నారు, కానీ కనీసం రాజకీయంగా అయినా సరే హక్కులు వస్తున్నాయి. ఉద్యోగాలు నాకు పెద్ద ఆశ ఏం లేదు దీని మీద. ఎందుకంటే కృష్ణ గారు కూడా తెలుసు, మీరు లెక్కలు తీస్తే అసలు రోజు రోజుకు ఉద్యోగాలు పోతున్నాయి. ప్రభుత్వం అనేది లేదు ఇప్పుడు, అంతా అంత ప్రైవేట్ వాడికి కాంట్రాక్ట్ పేరుతో అవుట్సోర్సింగ్, అక్కడ కూడా రిజర్వేషన్ కావాలని మేము పార్టీకి తీర్మానం చేశాం. కాబట్టి మీరు మీ ఉద్యమాన్ని కొనసాగించమని నేను కోరుతూ, రెండో అంశం ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ